బావా, నన్ను కొట్టి చాలా తప్పు చేశావు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఏమనుకున్నావు నా గురించి? ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను నేను. ఇప్పుడే మా పుట్టినింటికి వెళ్ళిపోతాను. ఏమనుకున్నావు నా గురించి? మా అన్నయ్యలు తలుచుకున్నారనుకో, నీ మెడకాయ మీద తలకాయ ఉండదు. మళ్ళా నీ ఇంటి గడప తొక్కితే అప్పుడు అడుగు.
ఇప్పుడే నా అకౌంట్లో శాలరీ క్రెడిట్ అయ్యింది. పండక్కి ఏదో షాపింగ్ చేయాలన్నావు, వెళ్తావా వెళ్తావా?
బావా, ఈ పండక్కి మనం ఏం స్వీట్ చేసుకుందాం?
మరి ఇందాక మా అన్నయ్య వాళ్ళు తలకాయ మెడ అని ఏదో అన్నావు.
ఏ అవన్నీ పట్టించుకోకు బావా. ఆ నా కొడుకులకు తల్లో బుర్రనే ఉండదు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఆ నా కొడుకులకు తల్లో బుర్రనే ఉండదు. సర్లే బావా, షాపింగ్కు మరి ఈరోజు వెళ్ళనా రేపు వెళ్ళనా?